మామగారు సీరియల్ ప్రోమోలో ఈరోజు ఏం జరిగిందో చూద్దాం. గుడిలో శరత్, గంగా ఇక అందరూ పెళ్లికి రెడీ చేస్తూ ఉంటారు. ఇక గంగా గుడిలో పూజ, ఇక గంగాధర్, మహేష్ ఇద్దరు బైక్ మీద కంగారు కంగారుగా వస్తూ ఉంటారు. ఇక ఇక్కడ గంగా శరత్ల పెళ్లి జరిగిపోతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా గంగాధర్ గంగా శరత్ ని చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఆపడానికి వెళ్తూ ఇక అలానే ఆగిపోతూ ఉంటాడు. ఇక శరత్ తాళిబొట్టును తీసుకొని ఇక గంగకి కడుతూ ఉంటాడు. ఏంటిరా అలా చూస్తున్నావు, వెళ్ళి ఆపరా అని మహేష్ అంటూ ఉంటే, ఆపే అర్హత నాకు లేదురా, ఎలా నేను ఆపను ఆ పెళ్లిని, ఆపే అర్హత నేను కోల్పోయానురా అని చెప్పి అనగానే ఇక మహేష్ షాక్ చూస్తూ ఉంటాడు. ఇక శరత్ తాళిని తీసుకొచ్చి ఇక గంగకి కడుతూ ఉంటాడు. ఇక అది చూసిన గంగ ఏడుస్తూ ఇక బాధపడుతూ ఉంటాడు. ఇక గంగ కూడా మనసులో ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక శరత్ అయితే గంగకి తాళి కడుతూవాడు. ఇక అది చూసిన గంగాధర్ షాక్ అవుతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్ లో ఏం జరగబోతుందో చూద్దాం. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.